Friends, welcome back to our channel. Kashi Vishwanath ఆలయం ఇది ఒక మహత్యమైన పుణ్యక్షేత్రం. ఇక్కడి గౌరవం, పవిత్రతలు మాటల్లో చెప్పలేనివి. కానీ ఇటీవల ఈ ఆలయం గురించి సంచలనమైన విషయం వెలుగులోకి వచ్చింది. శతాబ్దాలుగా మూతపడ్డ ఓ గుహ ద్వారం పునఃప్రవేశానికి తలెత్తింది. నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఆలయంలో ఉన్న ఓ గుప్త ద్వారం తెరవడమే కాదు, అందులో ఉన్న విశేషాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఇప్పుడు ఈ ఘటనను భక్తులు, చరిత్ర ప్రేమికులు, ఆధ్యాత్మిక అన్వేషకులు ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ గుప్త ద్వారం గురించి గతంలో కొన్ని పురాణాలు, ఇతిహాసాలు ప్రస్తావించాయి. కానీ చాలా కాలంగా అది కేవలం కథలుగా మిగిలిపోయింది. ఆ ద్వారం వెనుక ఏముందో ఎవ్వరికీ తెలియదు. నెమ్మదిగా కాలం గడుస్తూ పోయింది. కానీ ఇటీవల ఆలయ పునరుద్ధరణ పనుల సందర్భంగా ఈ ద్వారం గుర్తించబడింది. ఆపై ప్రాచీన గ్రంథాలు పరిశీలించగా ఈ ద్వారం పూర్వం ఓ ప్రధాన మార్గంగా ఉండేదని తెలుస్తోంది. ఈ ద్వారాన్ని తెరిచిన తర్వాత అందులో కనిపించిన దృశ్యాలు అక్కడ ఉన్న వారిని ఆశ్చర్యానికి గురిచేశాయి. పాత శిల్పాలు, శివలింగాలు, పురాతన గ్రంథాలు, శాస్త్రాలు అక్కడ కనిపించాయి. ఈ గ్రంథాలు చాలా వేల సంవత్సరాల క్రితం రాయబడినవిగా భావిస్తున్నారు. పైగా శిలల మీద చెక్కిన యంత్ర శాస్త్ర చిహ్నాలు, జ్యోతిష్య శాస్త్ర సంబంధిత రహస్య సంకేతాలు కూడా కనబడడంతో ఆ ద్వారం అంతరార్థంపై మరింత కుతూహలం పెరిగింది. ఇప్పుడు ఈ అంశాన్ని లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇది కేవలం మతపరంగా మాత్రమే కాదు, చారిత్రాత్మకంగా కూడా ఎంతో కీలకమైన అంశంగా మారింది. కాశీలో జరిగిన ఈ ఘటన ద్వారా మన భారతదేశంలోని ప్రాచీన జ్ఞానం, సాంకేతికత ఏ స్థాయిలో ఉన్నదో స్పష్టంగా తెలుస్తోంది. ఎంతో మందిని అలంక అలరించిన ఎంతో మందిని అలరించింది. ఓవైపు భక్తులు ఈ చరిత్రను దర్శించేందుకు తరలి వస్తుంటే, మరోవైపు శాస్త్రవేత్తలు ఈ సంపదను పరిశీలించేందుకు, పరిశోధించేందుకు ముందుకొస్తున్నారు. ఆలయ అధికారులు కూడా చాలా జాగ్రత్తగా ఈ ప్రాంతాన్ని సంరక్షిస్తున్నారు. ప్రజలు అక్కడకు వెళ్ళినప్పుడు ఆ ప్రదేశ పవిత్రతను గౌరవించి అపురూపంగా భావిస్తూ దర్శించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కాశీ విశ్వనాథ ఆలయంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైనందనుకోవచ్చు. ఇది కేవలం ఆలయానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, మన దేశ చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మికతలో ఎన్నో ఇంకా తెలియని కోణాలు ఉన్నాయని తెలియజేసే గొప్ప ఉదాహరణ. ఈ రహస్య ద్వారం తెరచడం ద్వారా దేశవ్యాప్తంగా ఆసక్తికరమైన చర్చలు మొదలయ్యాయి. ముగింపుగా చెప్పాలంటే ఈ నాలుగు వందల ఏళ్ల నిద్రలేచిన గుప్త ద్వారం కేవలం ఓ శిలాఫలకం మాత్రమే కాదు, ఇది మనకు గతాన్ని గుర్తు చేసే చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.